నేను మీ లవ్ కుమార్, హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను onpassive కోటీశ్వర్లు గ్రూప్ ద్వారాగా. ఈరోజు ముఖ్యంగా నేను మన ఆష్ ముఫారే సారు చెప్పినటువంటి the four pillars అనేటువంటి టాపిక్ మీద మాట్లాడటానికి వచ్చాను ఫ్రెండ్స్. నిష్క్రియాత్మకత, మేము దానిని గెలవటానికే వచ్చాము. The four pillars: ఉపకరణాలు, ఆటోమేషన్, ట్రాఫిక్, అవశేషం. ఈ నాలుగు కూడా మరొకసారి చెప్తున్నాను ఫ్రెండ్స్. ఉపకరణాలు, ఆటోమేషన్, ట్రాఫిక్, అవశేష ఆదాయం. మేము నెట్వర్క్ మార్కెటింగ్ కంపెనీగా, మల్టీ లెవెల్ మార్కెటింగ్గా లేదా ఒక సాధనం లేదా డిజిటల్ మార్కెటింగ్ కంపెనీగా కాదు. మేము ప్రధాన దిగ్గజాల్లో ఒకటిగా మొత్తం వ్యాపార పరిష్కారంగా రూపుదిద్దుకుంటున్నాము. శ్రీ యాష్ ముఫారే. ఫ్రెండ్స్, మనకు ఇక్కడ ముఖ్యంగా చెప్పబడింది ఏమంటే మన కంపెనీ అనేది నెట్వర్క్ మార్కెటింగ్ లేదా మల్టీ లెవెల్ మార్కెటింగ్ కంపెనీ కాదు. అదేవిధంగా మనకు ప్రధాన కంపెనీల్లో ప్రధాన దిగ్గజాల్లో ఒకటిగా, అదేవిధంగా వ్యాపార రంగాలకి మంచి పరిష్కార మార్గంగా రూపుదిద్దుకుంటున్నామని చెప్పడం జరిగింది. అదేవిధంగా మనకు ఉపకరణాలు, ఆన్లైన్ వ్యాపారం మరియు డిజిటల్ ఆర్థిక వ్యవస్థ యొక్క కీలక భాగాలను నావిగేట్ చేయడానికి అవసరమైన ప్రతి సాధనం. అంటే దీని యొక్క అర్థం మన వాడుక భాషలో ఆన్లైన్లో చేసిన చేసేటువంటి బిజినెస్లు ఏవైతే ఉన్నాయో అవి, మరియు డిజిటల్ ఆర్థిక వ్యవస్థలు అంటే మనం PhonePe, Google Pay, net banking ఇవన్నీ కూడా. అదేవిధంగా వీటిని నావిగేట్ చేయడానికి అవసరమైనటువంటి ప్రతి సాధనం, అంటే వీటిని ట్రేస్ అవుట్ చేయడానికి ఉపయోగించేటువంటి సాధనం అంటే ఒక టూల్ అనేటువంటిది ఉపయోగించడం జరుగుతుంది మన యొక్క onpassive ద్వారాగా. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం owallet అనుకోవచ్చు. అదేవిధంగా onpassive లోపల మొత్తం డిజిటల్ ప్రపంచం సంగ్రహించబడింది మరియు ఆటోమేటెడ్ చేయబడింది. onpassive కంపెనీ లోపల మనకు డిజిటల్గా మొత్తం కూడా డిజైన్ చేయబడిందని చెప్తున్నారు. అదేవిధంగా ఒక మనిషి ప్రమేయం కానీ ఏమీ లేకుండా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ ద్వారాగా ఆటోమేటిక్గా జరుగుతుంది ప్రతి విషయం కూడా. అదేవిధంగా సిస్టమ్ ఏకరూపకత మరియు అంచనా, అంటే సిస్టమ్ ఒక ప్రోగ్రామింగ్ ద్వారాగా డిజైన్ చేయబడుతుంది. ఆ డిజైన్ చేయబడిన ప్రకారంగా ఏవైతే డైరెక్షన్స్ ఇచ్చామో దాని ప్రకారంగా జరిగిపోతూ ఉంటుంది అని మనం అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా డిజిటల్ భాష విశ్వవ్యాప్తం, అంటే దీని వాడుక భాషలో డిజిటల్ భాష విశ్వవ్యాప్తం అంటే మనకి ఏదైనా ఒక లాంగ్వేజ్ వస్తే దాన్ని మల్టిపుల్ లాంగ్వేజెస్లో కూడా మనకు కాన్వర్జేషన్ అనేది అతి సులభంగా ఉంటుందని అర్థం చేసుకోవచ్చు. గంటలు మరియు ఏళ్ళతో పూర్తిగా ఆటోమేటెడ్, అంటే మరికొన్ని గంటల్లోనే మనకు విజిల్స్ వేసేటువంటి విధంగా ఒక ఆటోమేటెడ్ సిస్టమాటిక్ ప్రోగ్రామింగ్ ప్రకారం మనకి లాంచింగ్లోకి రాబోతుంది అని చెప్పి అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా హై టచ్తో హైటెక్ అంటే ఏంటంటే హై టచ్తో హైటెక్ పూర్తిగా నమ్మదగినది. అంటే మనకు హై టచ్తో హైటెక్ అంటే హై టెక్నాలజీతో మనకి ఈకో ఫ్రెండ్లీగా ఉండేటువంటి మన కంపెనీ అని ఇది బాగా మనకి నమ్మకమైందని అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా ట్రాఫిక్, మనకి మన కింద యూజర్స్ కానీ కస్టమర్స్ కానీ వీటి అందరినీ కూడా మనకి ట్రాఫిక్ అని మన వాడుక భాషలో మన యొక్క onpassive లాంగ్వేజ్లో చెప్పబడటం జరిగింది ఫ్రెండ్స్. దీనికి ఎక్స్ప్లెనేషను నిజమైన మరియు పారదర్శకమైన ఈ కామర్స్, మెరుగైన వ్యవస్థ, తక్కువ ఖర్చు. అంటే మనకి ఇక్కడ ఏమంటే ఈ కామర్స్ వారికి మన యొక్క సిస్టమాటిక్ ప్రొసీజర్ అనేటువంటిది చాలా మెరుగైన వ్యవస్థ ఉంటుందంట, తక్కువ ఖర్చుకి వేస్తుందంట. అదేవిధంగా పారదర్శకత అంటే ట్రాన్స్పరెంట్ అంటాం కదా, నిజాయితీ అలా అన్నమాట. అంటే చాలా తక్కువ ఖర్చులో అయిపోతుంది, చాలా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది మన యొక్క onpassive వ్యవస్థ ఈ కామర్స్ రంగానికి అని అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా ఆర్గానిక్ మరియు చెల్లింపు ట్రాఫిక్ బహుళ వనరులు అంటే చాలా న్యాచురల్గా చెల్లింపులు అంటే మనకి ఒక కమిషన్ స్ట్రక్చర్ కానీ అదేవిధంగా ఆటోమేటెడ్గా మనకి యాడ్ అయ్యేటువంటి ట్రాఫిక్ ద్వారా వచ్చేటువంటి ఇన్కమ్ కానీ ఏదైనా సరే ఈజీగా చెల్లింపులు జరుగుతాయి. బహుళ వనరులు అంటే మనకు ఇన్కమ్ సోర్సెస్ అనేది ఇది డిఫరెంట్ టైప్స్లో క్రియేట్ చేయబడటం జరుగుతుంది. దీన్నే బహుళ వనరులుగా చెప్పడం జరిగిందని మనం అర్థం చేసుకోవచ్చు ఫ్రెండ్స్. హామీ ఇవ్వబడింది, సంబంధితమైన మరియు అర్హత కలిగినది, అవశేష ఆదాయం. హామీ ఇవ్వబడింది అంటే ఏంటంటే మనకి ఎన్డీ అగ్రిమెంట్లోనే హామీ ఇవ్వబడింది. ప్రతిదీ కూడా మనం చదువుకున్నట్టయితే అక్కడ కనిపిస్తుంది ఫ్రెండ్స్. సంబంధితమైన మరియు అర్హత కలిగినది అంటే ఎవరైతే మనం కంపెనీ నామ్స్ని ఫాలో అవుతూ కంపెనీ చెప్పింది చేస్తున్నాము అంటే ఫస్ట్ టైం యాక్టివేషన్ కానీ, తర్వాత oconnect ప్యాకేజ్ బై చేయటం కానీ, అదేవిధంగా మన యొక్క ఈకో సిస్టంలో గో ఫౌండర్స్ నుంచి ఈకో సిస్టమ్ కన్వర్సేషన్ అవ్వటం కానీ, తర్వాత మన యొక్క లాగిన్స్ అప్పుడప్పుడు లాగిన్ అవుతూ ఉండటం వీలైన ఎక్కువ సార్లు, ఇదంతా కూడా కంపెనీ చెప్పినటువంటి ప్రొసీజర్ని మనం ప్రాసెస్ని ఎంజాయ్ చేస్తున్నాం కదా. దీన్ని మనం ఇక్కడ మెన్షన్ చేసాడు తెలుగులో అర్హత కలిగినది మరియు సంబంధితమైనది అన్నదానికి ఈ విధంగా అర్థం చేసుకోవచ్చు. అవశేష ఆదాయం అంటే ఏంటంటే మనకు చెప్పిన దానికంటే కూడా అధికంగా ఉండేటువంటి ఆదాయం అని అర్థం చేసుకోవచ్చు. onpassive కోసం పునర్విక్రేతంగా మారండి మరియు అమ్మకాల పరిమాణంలో లాభాల్లో కొంత భాగాన్ని సంపాదించండి. అంటే ఏంటంటే ఫ్రెండ్స్, ఇక్కడ మన యొక్క కంపెనీ onpassive కోసం పునర్విక్రేతగా మారండి అంటే మళ్ళీ మళ్ళీ కొనటం, రీ రీసెల్లింగ్, రీబయింగ్ అంటే మళ్ళీ మళ్ళీ మనం బై చేస్తుంటాం, అమ్ముతుంటాం. అంటే ఎవరికైనా రిఫర్ చేస్తూ అట్లా చేసేదాన్ని కూడా పునఃవిక్రేతంగా అని అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా లాభాల్లో కొంత భాగాన్ని సంపాదించండి. మనకి ఈ విధంగా ప్రాసెస్ ఏదైతే రీసెల్లింగ్ అండ్ రీబయింగ్ అని జరుగుతూ ఉంటుందో ఈ ప్రాసెస్ ద్వారాగా కంపెనీకి కొంత లాభాలు వస్తాయి కదా, అందులో మనల్ని భాగం అవ్వమని చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అదేవిధంగా onpassive అనే నమూనా మార్పుకు నాంది పలికే పాత్రను పోషించండి మరియు దానికి చాలా మంచి జీతం పొందండి. దీని యొక్క అర్థం ఏమంటే ఫ్రెండ్స్, మనకి onpassive కంపెనీ ద్వారాగా వచ్చేటువంటి ఒక మనకి లింక్స్ ఏవైతే ఉంటాయో అఫిలియేట్ లింక్స్, వాటి ద్వారాగా మనం ఓన్గా కూడా బిజినెస్ చేసుకోవచ్చు. అంటే ఎవరికైనా రిఫర్ చేయడం ద్వారాగా వాళ్ళు బై చేసుకుంటే వాటి మీద వచ్చేటువంటి కమిషన్ స్ట్రక్చర్ అనేది డిఫరెంట్గా మనకి అడిషనల్గా యాడ్ అవుతుంది. దీని ద్వారా కూడా మళ్ళీ ఆ వచ్చినటువంటి అఫిలియేట్స్ కూడా మనం వాళ్ళకు కూడా ఇన్కమ్ సోర్స్ క్రియేట్ చేయవచ్చు. ఈ ప్రాసెస్ ఏదైతే ఉందో దీని ద్వారాగా మనం కంపెనీలో ఒక మార్పుకు నాంది పలికే పాత్రను పోషించండి అని చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. దానికి చాలా మంచి జీతం పొందండి అంటే దీని ద్వారాగా అధిక ఆదాయం అనేది మనకి వస్తుందని అర్థం చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ విధంగా మనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ని అనుకూలమైన భాషలో అర్థమయ్యేలాగా అందరికీ రీచ్ అవ్వాలి అనేటువంటి ఉద్దేశంతో చేయబడింది. జై onpassive కోటీశ్వర్లు గ్రూప్, జై onpassive, జై ashmufare సార్, జై హింద్.